Hi friends, welcome to my channel. ఈరోజు నేను నందిని గేదె పాలతో homemade ghee చేయబోతున్నాను. దీనికోసం నేను ఈ పాలలో నుంచి మీగడని ఇలా కలెక్ట్ చేస్తున్నాను. ఇది నేను 10 డేస్ నుంచి కలెక్ట్ చేసి పెట్టాను. ఇలా మీగడని కలెక్ట్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టాను. దీన్ని ఇలా మిక్సీ జార్లో వేసి, ఇది చాలా గట్టిగా గడ్డలాగా ఉంది కదా, ఐస్ క్యూబ్ లాగా. సో మనం చల్లగా ఉంటే హాట్ వాటర్ పోసుకోవాలి. రూమ్ టెంపరేచర్లో కనుక ఉన్నట్లయితే నార్మల్ వాటర్ పోసినా సరిపోతుంది. సో ఇక్కడ ఇది ఐస్ క్యూబ్ లాగా గట్టిగా ఉంది కాబట్టి నేను ఇక్కడ హాట్ వాటర్ అనేది పోసుకుంటున్నాను. పోసుకొని ఒక 2 to 3 minutes అలా మిక్సీలో తిప్పితే కనుక ఇలా వెన్న అనేది ఫామ్ అవుతుంది. ఈ వెన్నని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని బాగా మంచినీటితో బాగా కడుక్కోవాలి. ఇలా మంచినీటితో 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా 2-3 టైమ్స్ వాష్ చేసుకున్నట్లయితే నెయ్యి అనేది మనకి చాలా ఫ్రెష్గా స్మెల్ రాకుండా బాగుంటుందండి. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వాష్ చేసుకోవాలి. ఈ నెయ్యి అయితే కనుక చాలా బాగుంటుందండి. గేదె పాలు కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. ఆవు పాలు అయితే కొద్దిగా ఎల్లోగా కనపడుతుంది. నెయ్యి గేదె పాలది చాలా బాగుంటుందండి. ఇంకా దీన్ని మనం తోడు వేసి పెరుగు చేసి పెరుగు మీద మీగడ నుంచి నెయ్యి కనుక తీస్తే ఇంకా చాలా చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. బట్ ఇక్కడ పెరుగు అంతగా సరిగా అవ్వదు. సో నేను ఇలా పాల మీగడతోనే చేస్తున్నాను. ఈ ప్రాసెస్ కూడా బాగుంటుంది. సో ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా 2-3 టైమ్స్ మంచినీటితో అయితే వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీన్ని నేను ఇలా స్టవ్ మీద పెట్టేశాను. స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టాలి. ఫుల్ ఫ్లేమ్లో పెడితే కనుక అది పొంగిపోతుంది. సో సిమ్లో పెట్టేసుకొని మనం ఇలా బాగా మరగనివ్వాలి. ఇలా పొంగు వస్తుంది చూడండి. ఇలా పొంగు వచ్చేటప్పుడు మనము కొద్దిగా మెంతులు అనేది వేసుకున్నట్లయితే కలరు, స్మెల్లు, టెక్స్చరు చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ఒకసారి ఇలా మెంతులు కూడా వేసి ట్రై చేయండి. ఇది వరకు మేమైతే తమలపాకు, కరివేపాకు ఇలా వేసేవాళ్ళము. మెంతులు వేయడం వల్ల కూడా చాలా బాగుంటుందండి. సో మెంతులు కూడా ఇలా వేసుకోండి, యాడ్ చేసుకోండి. మిడిల్లో ఇలా మరిగేటప్పుడు యాడ్ చేసుకోండి. ఫస్ట్లోనే అయితే అసలు వేయొద్దు, మరీ లాస్ట్లో ఫస్ట్లో వేసినా కూడా అంతగా బాగా రాదు. సో ఇలా మెంతులు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంతకుముందు నేను ఒక షార్ట్ వీడియోలో కూడా గీ ప్రాసెస్ అనేది సేమ్ ఇలాగే చూపించాను. అది కంట్రీ డిలైట్ బఫెలో మిల్క్తో చేశానండి. బట్ ఈ మధ్య కంట్రీ డిలైట్ క్వాలిటీ లేవు అని అంటున్నారనేసి మానేసాము. మానేసి దీనికి షిఫ్ట్ అయ్యాము. ఈ పాలు అయితే బాగున్నాయండి. సో రెడీ అయిందండి నెయ్యి అయితే బాగా రెడీ అయిపోయింది చూడండి. ఎర్రగా బాగా కాగింది. ఇలా ఎర్రగా అయ్యేంత వరకు మరగనివ్వాలండి. లేదంటే కనుక కొద్దిగా తెల్లగా ఉన్నప్పుడే ఆఫ్ చేస్తే మనం వాడుతున్నప్పుడు కూడా అంత టేస్ట్ అయితే అనిపించదు. ఇలా రెడ్ కలర్ వచ్చేంత వరకు మరగనివ్వాలండి.
చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా మరగనివ్వాలి. ఇలా ఎర్రగా మరిగిన తర్వాత కొద్దిసేపు చల్లారిన తర్వాత మనం స్ట్రైనర్తో వడగట్టుకొని గ్లాస్ జార్లో స్టోర్ చేసుకున్నట్లయితే 2 మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కసారి నేను చెప్పినట్లుగా ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.